Hi hello నమస్తే, welcome to hundred T V. America president Trump గెలిచిన తర్వాత గోల్డ్ రేటు తగ్గడం జరిగింది. అసలు ఏంటి, ఎలా ఉంది గోల్డ్ రేట్ అనేది ఒకసారి సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారిని అడిగి తెలుసుకుందాం. మహేష్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ Trump గారు గెలిచిన తర్వాత గోల్డ్ గోల్డ్ రేట్ అనేది తగ్గడం జరిగింది. అసలుకి ఎంత ఉంది, ఏంటి అసలుకి?
Trump గెలిచి ఎన్ని రోజులు అయిందండి మనకి?
వన్ వీక్
అంటే రిజల్ట్ వచ్చి నాకు తెలిసి లాస్ట్ బుధవారం మిడ్ నైట్, అంటే గురువారం వేసుకోండి, ఇవాళ బుధవారం, అంటే వారం కూడా అవ్వలేదు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
లాస్ట్ వీక్ కరెక్ట్గా ఈ టైంకి ఆయన గెలిచినట్టు కూడా మనకేమి అప్పటికి రిజల్ట్ రాలేదు.
ఉమ్,
కానీ మనం అసలు గమనిస్తే నవంబర్ నాలుగో తారీఖు అంటే పది రోజుల క్రితం నుంచి చేసుకుంటే, వాళ్ళు పదమూడు పది రోజుల క్రితం నుంచి చేసుకుంటే అప్పటి నుంచి తగ్గుముఖం పడుతూనే ఉంది.
ఉమ్, అవును.
Trump కి బంగారానికి సంబంధం ఏం లేదు ఇక్కడ.
ఓకే.
కానీ కొన్ని ఫారెన్కి సంబంధించిన స్టాక్ మార్కెట్కి సంబంధించిన ఫారెన్ కంపెనీస్ కానీ అవి ఉంటే అవి కొంచెం షేర్స్ అవి వాల్యూ డౌన్ అయినాయి.
ఉమ్, ఉమ్,
దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఏమన్నా ఈ ఇన్వెస్టర్స్ వాళ్ళు కొంత వాళ్ళు విత్డ్రా చేసుకోవటము షేర్స్ అవి అవి జరుగుండొచ్చు.
ఉమ్, ఉమ్,
కారణం ఏంటంటే దీని ఇంపాక్ట్ ఆయన ఇంకా అసలు Trump గెలిచిన గెలిచాడు అంతవరకే, ఆయన ఎందుకు స్వేరింగ్ చేయలేదు అప్పటికి ఇప్పటికీ ఆయన అమెరికా ప్రెసిడెంట్ కాదు.
ఉమ్. ఇంకా చేయలేదు. ఉమ్.
ప్రజెంట్ అమెరికా ప్రెసిడెంట్ బైడెనే.
బైడెన్ జనవరి ఇరవై తారీఖు అని, ఆ, జనవరి ఇరవై తారీఖు అని.
జనవరిలో ఆయన స్వేరింగ్ అయ్యేది. అంటే ఈ రెండు నెలలు టైం ఉంది ఇంకా. ఈ రెండు నెలల టైంలో ఆ ఇంపాక్ట్ పడి ఇక్కడ Trump గెలిచినందుకు ఇక్కడ బంగారం తగ్గింది.
ఉమ్,
ఇవన్నీ ఏంటంటే అదేదో ఉత్తమ మాటలు. కానీ మామూలుగా బంగారం రేటు మనం గత పది రోజులుగా ఇంకా ముందు నుంచి చూసుకుంటే ఫ్లక్చుయేషన్ వస్తూ ఉంది.
ఉమ్,
ఫ్లక్చుయేషన్ అనేది గోల్డ్ ఫస్ట్ నుంచి ఉంది, కానీ పూర్తిగా డౌన్ అవుతూ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా ఒక రోజు పెరగటం, రెండు రోజులు తగ్గటం, మళ్ళీ మూడో రోజు ఈ రెండు రోజుల వరకు కవర్ అయ్యి ఇంకా పెరగటం, ఇట్లానే వస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ మనకి బంగారం డౌన్ అయిపోవటం అనేది ఉండదు.
ఉమ్,
మీరు గత ఒక one year one and half year చూసుకుంటే మీకు అరవై వేలు చిల్లర అట్లా ఉంది.
ఉమ్,
ఇప్పుడు దాకా వచ్చే ఏ ఎలక్షన్లో లేకపోతే ఇంకోటో లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనం దగ్గర లేవు కాబట్టి అయినా కానీ పెరుగుతూనే వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు ఒక నెలన్నర క్రితం చూసుకుంటే యాభై సారీ అరవై తొమ్మిది వేలు దగ్గర దగ్గర ఉన్నది, ఇవాళ డెబ్బై వేలు చిల్లర ఉంది.
ఉమ్. ఓకే.
అంటే మీకు నవంబర్ నాలుగో తారీఖు మనం కనుక చూసుకుంటే ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది గ్రాము ట్వంటీ టూ క్యారెట్.
ఉమ్, ఉమ్,
అంటే మనం దాదాపు ఆర్నమెంట్ అంటే కామన్ మ్యాన్ అవడం, మిడిల్ క్లాస్ మ్యాన్ ఆర్నమెంట్ గోల్డే చూసుకుంటారు వాళ్ళు కొనుక్కోవడానికి, ఆభరణాల దీనిగానే కొనుక్కుంటారు.
ఓకే.
ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది. ఈ రోజు వచ్చేసప్పటికి ఏడు వేల నలభై ఐదు రూపాయలు ఉంది. అంటే ఎంత డౌన్ అయింది ఈ పది రోజుల్లో మొత్తం చూస్తే మనకి ఈ ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఇవాళ వచ్చి నలభై ఐదు ఏడు వేల నలభై ఐదు రూపాయలు.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఈ రెండు వందల చిల్లర ఇంతవరకు ఈ పది రోజుల్లో తగ్గటం జరిగింది. కానీ మీరు ఇంకోటి నవంబర్ ఎనిమిదో తారీఖు చూసుకుంటే ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఓకే.
అంటే ముందు రోజు ఏడు వేల రెండు వందలు ఉంది, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అయింది ఎనిమిదో తారీఖు.
ఉమ్.
అంటే ఎనభై ఐదు రూపాయలు పెరిగింది.
ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ డౌన్ అవుతూ వచ్చింది. ఈరోజు ప్రజెంట్ రేట్ వచ్చి ఏడు వేల నలభై ఐదు రూపాయలు ఉంది.
ఓకే.
ఈ సినారియో చూసుకుంటే మొత్తం మనం గోల్డ్ రేట్ అనేది ఫ్లక్చుయేషన్ ఉండే మార్కెట్ కానీ, కొన్ని కమోడిటీస్ కింద కూడా గోల్డ్ వస్తుంది, దాని మీద కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి మనకి.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనం ఆలోచించుకోవాల్సింది గోల్డ్ రేట్ Trump ఎక్కినందువల్ల గోల్డ్ రేటు ఇంపాక్ట్ అనేది ఏమి ఉండదండి.
ఉమ్. ఓకే.
గోల్డ్ రేటు కూడా గ్రాడ్యువల్గా అది ఒకసారి తగ్గినా పెరిగినా కానీ అది గ్రాడ్యువల్గా పెరిగేదే. మనం ఒక టూ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే యాభై ఆరు యాభై యాభై ఐదు యాభై ఆరు వేలు దాకా ఉంది తులం వచ్చి.
ఉమ్. అవును. ఉమ్.
ఇవాళ అదే తులము డెబ్బై వేలు చిల్లర ఉంది. అంటే ఎంత ఫ్లెక్స్ ఎంత రేటు పెరిగింది చూడండి.
ఉమ్.
ఆ మధ్యలో డౌన్ అవటం ఇవి జరిగినాయి ఈ మధ్యలో కూడా. కానీ అల్టిమేట్గా అప్పటి నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే మీకు ఒక పద్నాలుగు వేలు పైన ఉంది తులం బంగారమే రేటు పెరిగింది.
ఉమ్. ఉమ్.
అంటే మీకు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి వచ్చేప్పటికి ఒక దగ్గర దగ్గర లక్ష రూపాయలు అవటం అయితే ఖాయం తులం బంగారం.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కో two thousand twenty five December అప్పుడు లక్ష రూపాయల దాకా వచ్చినా ఆశ్చర్యం లేదు.
ఉమ్.
కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఇవాళ వాళ్ళు ఏదైనా కొనుక్కోవాలనుకున్న చిన్న చిన్న వస్తువులు అవి ఇవి, ఇవాళ రెండు వందలు తగ్గింది, ఎందుకంటే ఒక పది తులం కొనుక్కున్నాము అంటే మనకి రెండు వేలు తగ్గుతుంది.
ఉమ్. ఉమ్. వస్- ఉమ్. అవును.
ఆ ఐడియాలజీలో ఉంటారు తప్ప మనకి దీనివల్ల ఏంటంటే మనం బాగా దీన్ని ఫోకస్ చేసి బంగారం భారీగా పడిపోయింది, భారీగా తగ్గిపోయింది అంటే డెబ్బై వేల నుంచి యాభై వేలకి అయితే రాలేదు కదా.
ఉమ్. <chuckles> అవును.
రెండు వేల రెండు వందల చిల్లర మూడు వందలు ఉన్నది ఇవాళ ఏడు వేల రెండు వందలు నూట యాభై ఉన్నది ఇవాళ నలభై ఐదుకి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వందల్లో తగ్గుతుంది కానీ, వందల్లో రూపాయల్లో తగ్గుతుంది కానీ వేలల్లో తగ్గిపోవటము, భారీగా పడిపోవటము, కింద పడి తేగటం ఏం ఉండదు.
వేలల్లో వేలల్లో తగ్గదు కదా.
బంగారం ఎప్పుడైనా పెరిగేది. కాబట్టి మిడిల్ క్లాస్ ఏంటంటే ఇవాళ తగ్గింది కాబట్టి వాళ్ళ ఐడియాలజీ వేరుగుంటుంది కొంచెం.
ఉమ్.
అంతే బంగారం అయితే స్థిరంగా ఎప్పటికీ అది ఒక రకంగా భూమి ఎట్లానో బంగారం కూడా అదే అట్లానే పెరుగుతూ ఉండేదే గ్రాడ్యువల్గా, తగ్గేదైతే కాదు.
ఓకే, thank you అండి. Thank you.